తాండూరు పట్టణంలోని శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ విద్యార్థులు అంతర్రాష్ట్ర వార్షిక ఒలింపియాడ్ పరీక్షల్లో రాష్ట్ర స్థాయిలో తమ టాలెంట్ నిరూపించుకున్నారు. స్కూల్కు చెందిన సుమారు 40 మంది విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించారు. హైదరాబాద్కు చెందిన ఈ అభ్యాస్ అకాడమీ టీజీ అభ్యోత్సవంలో భాగంగా బషీరాబాద్లోని భారతీయ విద్యా భవన్లో ఒలింపియాడ్ పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షలలో తాండూరు శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ 45 మంది విద్యార్థులు పాల్గొని వివిధ పోటీలలో 40 మంది విద్యార్థులు తమ ప్రతిభను కనబరిచి రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు నిర్వాహకులు మెమోంట్ సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా school chairman Dyavari Vishnuvardhan Reddy, correspondent Patlolla Sarvottam Reddy, director Dyavari Jayavardhan రెడ్డిలు విద్యార్థులను అభినందించారు.
మాత్రమే రండి. నేమ్ వచ్చేసిందని చెప్పి ముందే రావద్దు. ఆర్ఎంఎం కేటగిరీ కంప్లీట్ అయిన తర్వాత ఏమాట్ వాళ్ళు రావాలి. అప్పటి వరకు గ్రీన్ రూమ్లో వెయిట్ చేయండి. Third grade first, second, third rank holders: Roshvika, Nirbhaya High School; Vaishvika, Sri Krishnaveni High School; Hanshini, Lilliput High School; Yashasvi, Lotus Lab High School; Sri Vidya High School; Abhigna, Saint Joseph High School; Sreeja, Eminent High School; Varun Tej, Saint Peter's High School; Saleema, Akshara High School; Swechha, Sanskriti High School. AMAT category third class first, second, third rank holders. School. RMM KSAT Krishna, Lotus Lab High School; Deeptanshu, Brungi International School; Chandra School; Vashisht, Shiva High School.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.